విశ్వాసి ఈ లోకంలో జీవిస్తూ ఉండగా తను యేసుక్రీస్తులో జీవించాలి అనంటే కేవలము ఒకే ఒక్క మార్గం, అదేంటో తెలుసా? వాక్యాన్ని విని గ్రహించి వాక్యానుసారంగా ప్రవర్తించడం మాత్రమే. గమనించండి, విశ్వాసులమైన మనము ఈ లోకంలో జీవిస్తున్నామన్న పేరు మాత్రమే కానీ ఈ లోకము మనది కాదు. మన స్వాస్థ్యము పరలోకమందుంది. మనము యాత్రికులు. ఈ లోకంలో మనము కేవలము కొన్ని దినములు ఉండేందుకు మాత్రమే వచ్చాము. మన నిత్యమైన స్వాస్థ్యము పరలోకములో ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా మనకి ఈ లోకముతో పోరాటమే ఉంటుంది. అందుకే యాకోబు రాసిన పత్రికలో చెప్తారు, లోకముతో స్నేహము దేవునితో వైరము అని. ఎందుకంటారా? ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం మీరు చూసినట్లయితే, వాయుమండల సంబంధం అయిన ఒక అధిపతి ఉన్నాడు.